హాయ్ అండి అందరికీ. రైస్ కుక్కర్లో తోటకూర ఎలా చేయడమో నేర్చుకోండి. నేను ట్రై చేసిన, మొన్న సేమియా చేసిన, ఈరోజు తోటకూర చేసిన. ఫస్ట్ తోటకూర మంచిగా శుభ్రంగా ఐదారు సార్లు కడిగి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, కొత్తిమీర, పసుపు, కారం, ఉప్పు అన్నీ సరిపడా వేసేసిన. అదిగో చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. మంచిగా దగ్గర పడ్డాక వాటర్ అంతా పోయినాక ఒక్కసారి గంటతోటి రుబ్బుకోవాలి. రుబ్బుకొని పోపేసేసుకొని 5 నిమిషాలు పెట్టేసి వేడైనాక తోటకూర రెడీ. యమ్మీ యమ్మీ తోటకూర టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. తెలియని వాళ్ళు ట్రై చేయండి, నేర్చుకోండి. అన్నం అయితే ఉడుకుతుంది రైస్ కుక్కర్లో, అన్నం రెడీ. మళ్ళీ రైస్ కుక్కర్లో తోటకూర రెడీ. నైట్ చేసిన పప్పు ఉంది. ఈరోజు మా లంచ్ వచ్చేసి ఇది. మీకు నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు